Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు సంతకైతే రావడం జరిగింది. సో ఇక్కడ వీళ్ళైతే బేరం చేస్తున్నారు, చూద్దాం వాళ్ళు ఎంత రేటు కడతారు, ఎంత చెప్తారు.
ఏ అందరు చూసుకుని
అడుగు నాయన. లేదన్నా, నాకు పడితే నేను చేతలు ఉందిలే. నాయన చెప్పు, 2,30,000 చెప్పిన.
ఏ హుషారు చెప్పు, లోపల చెప్తావా?
లోపల చెప్పు, చెప్పుకునే ఒక్క దూడకం లేవు.
లోపల చెప్పు, అడుగు అడుగు.
మీరు అడగాల, అడగండి నాయన, అడగండి.
ఏ ఊకే ఏంటికంటే అడుగుతావు?
అడుగు
ఊకే రిమ్మ ఉండదు. ముందరికి రా, ముందరికి వచ్చి అడుగు. ఊకట్ట అడిగితే ఎట్లా?
అడగండి.
ఊకట్ట అడగరాదు.
ఆయన 40.
ఊకే
నీ వర్షాలు ఇవన్నీ అసలు లోపల రాక బేరము.
కొంచెం ఓపిక ఉండాలా?
లోపల అడగండి వాళ్ళు, అడగండి వాళ్ళ సంస్కారం ఉంది, అడగండి.
ఊకట్ట అడిగితే
లేదు, నీ సంస్కారం అడుగు.
అడగరాదు.
ఆ మనిషి ఒక్కట్లే, ఒక్కటి కోసంలే.
ఏ చిన్నది బట్టి
ఆ చిన్న ఆ రేటుకి ఇయ్యను. 44 మీద పట్టిస్తా. 44 లేదా జత మీద పోతాయి.
సో చూస్తున్నారు కదా, ఒక్క కోడని అయితే వాళ్ళు 40 లోపల అడుగుతున్నారు. అతనైతే
1,25,000 పట్టుకుంటావా? ఎంత పట్టుకుంటావు?
అలాంటి జత వీళ్ళైతే జత అడుగుతున్నారు, చూద్దాం.
లోపల లేదు బేరం, లోపల లేదు బేరం, లోపల లేదు, లోపల లేదు. ఇప్పుడు ఇది 60 లోపల చెప్పమని, ఇది ఇప్పుడు 41 అంటారు. నాకు లక్ష పడవా? ఇట్లా లోపల ఏం చెప్పాలా? అయ్యి ఎట్ట అవుతుంది? దా
చూద్దాము.
అడగండి, అడిగేది ఉంటే అడగండి. ఏం 10 మందిలా అట్ట ముఖాల మీద వచ్చేది కాదు. లోపల లక్ష లోపల చెప్పేది లేదు, అది లక్ష లోపల లేదు.
పట అట కాదులే, పట ఊక చెప్పు, ఇచ్చేది చెప్పు.
కాదు, అట్ట కాదులే, అట్ట కాదులేనా, వద్దు. లేదులే, నాకు అట్లా లేదు.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే 82,000 అడుగుతున్నారు.
లక్ష లోపల ఇప్పుడు ఎట్లా 60 లోపల అంటారు? అది దీన్ని 41 వాళ్ళు అడుగుతున్నారా? ఎంత లక్ష రూపాయలు ఇన్ని అవుతున్నావే?
అవన్నీ కాదులే, ఓ లెక్క మీద చెప్పు.
అడగాల, అడగాలన్నా అడగాలి. లేదులేనా, ఏ చూసుకోనా, ఏం లేదు, తప్పు లేలే, తప్పు లేలే. లక్ష రా దూడగా 2,000 అంతే. అడుగు చెప్పు, చూసుకోదా.
ఏ ఒకటి తెంపుకోరా, ఏ ఒకటి తెంపుకో.
అడుగు మామ, బోడి వ్యాపారం దగ్గర చెప్పినాను, తెగాలని చెప్పినాను. ఆయన ఇంకా అంగలాయిస్తున్నాడు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ అయితే రెండు జతలు అయితే అడుగుతున్నారు.
అడగండి. 60కి రావు బావా, 80 పైన అడుగు. అతను పడి బా.
పొద్దున కట్టరా, పో. చెప్పు. ఇంక పో, దమ్ము. ఈ పసరం లేదు, ఓకే. లా, 90 రావన్నా, రావన్నా. లక్ష లోపలేను. లక్ష లోపలేను నా. నాకు లోపల పడుతుంది. లక్ష లోపలేను. వద్దు, నాకు పని లేవన్నా. నాకు పని లేదు. 42 వాళ్ళు అడుగుతారు. ఈ ఒక్కదానికి. వద్దు. పట్టిస్తా, పట్టిస్తా, పట్టిస్తా. అటు అడుగు లెక్క మీద పైన రావాల్సిందే. లోపల రావాలి. సంతోషం లేదు, లోపల లేదు. లోపల లేదు. లేదు కదా, రైతులు కాదా, వాళ్ళు రైతులు కాదా? మరి అడుగు నువ్వు, అడుగు. అడుగు, అడుగు. 1,20,000 అనుకుంటా, 20, 20 మీద. ఈ దుక్కు లేదు. ఈ దుక్కు లేదన్నా. ఈ దుక్కు లేదన్నా. ఎంత ఇస్తావు అని? అవి రెండు అడుగుతున్నారు, 60 అడుగుతున్నారు. వద్దు, వద్దు, వద్దు నాన్న. ఇయ్యలేనా నాన్న, లక్ష 90,000, లక్ష రూపాయలు, లక్ష
ఎంత కమాలని?
42 కడుతున్నారు.
తక్కువ లక్షలు లక్షలు పోతలేవా?
వద్దులేనా, రైతులు వాళ్ళు, రైతులు అన్న లోపలే లేదన్నా. నీ కళ్ళ ముందర కడతలేరా? కళ్ళ ముందర విడివిడిగా
దొంగ చేసి పట్టుకపోయి అడగాలి. పోతే అవి నువ్వు అంత ఇదంతా కట్టుకుని, అదంతా కట్టుకుని తింటే ఎవడో ఒకడు ఇసుకుపోతాడు ఇంక.
వద్దు, మోకాళ్ళ మీద నడిస్తే, ఆ మోకాళ్ళ మీద నడిస్తే కాదు, లోపల బేరం లేదు. లోపల బేరం లేదన్నా. లేదు, నాకు పల్లె వద్దు. లేదా పల్లె, నాకు పల్లె. అన్న, 15 మీద పట్టుకుంటారా? 15 మీద, 15 మీద. లోపల ఏం లేదన్నా, లోపల లేదు. 1,02,000 నాకే.
92 అడుగుతలేరు.
అది ఎల్లదు నాకు. లేదు పెద్దనా.
చెప్పు, హుసేనన్న, అడిగినప్పుడు చెప్పు.
ఆడుతున్నారు కదా. ఇప్పుడు దాన్ని వద్దు, అడుగుతున్నారు, అడుగుతున్నారు. పైన అడిగితే అవుతుంది. లోపల కాదు. లోపల కాదు.
సుమారు కదా.
సో చూస్తున్న ఫ్రెండ్స్, వాళ్ళైతే 95,000కి అయితే అడుగుతున్నారు. అతను 1,15,000కి అయితే ఇస్తా అంటున్నాడు. సో మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.